హాయ్ బ్రో, చూస్తున్నాను బ్రో.
చూస్తున్నారా bigg Boss 8? ఎలా ఉందన్న?
బాలే.
బాలేదా? అంటే Bigg Boss 8, Bigg Boss 7 రెండిట్లో ఏది బాగుండే?
Bigg Boss 7 బాగుంది. ఎందుకు bigg Boss 7?
అంటే ఎందుకు
అదే ఎందుకు bigg Boss 7 అని అంటే పల్లవి ప్రశాంత్ ఉండే కదా, పల్లవి ప్రశాంత్, గంగవ్వ, కొందరు బాగానే ఉన్నారు.
పల్లవి
పల్లవి ప్రశాంత్ ఏంటంటే పాపం అమాయకుడు, ఊరు పిల్లగాడు. సార్ నేను ఎక్కడో ఉన్నా, ఊర్లో ఉన్నా, నన్ను రైతు బిడ్డనని చెప్పేసి, రైతు బిడ్డను సార్, నన్ను ఒక్క ఛాయ్ సార్ బిగ్ బాస్ కన్నాడు.
రైతు బిడ్డ.
ఇస్తే పబ్లిక్ని, రైతుని ఎంతోమందిని ఆదుకుంటాను సార్ అన్నాడు. పాపం ఏమో ఆదుకున్నాడా? నాకైతే తెలియదు ఆదుకున్నట్ల. హిస్టరీలో అయితే కనిపిస్తలేడు, కానీ పబ్లిక్లో అయితే బాగా కనిపిస్తుంది. ఆదుకున్నట్లయితే కనిపిస్తలేడు. సో ఆ విధంగా ఈ విధంగా ముచ్చట చెప్పి బిగ్ బాస్కి అయితే వచ్చి విన్నర్ అయిండు. దాంతోపాటు గొడవ అయింది, అందులో ఇంకా హైలైట్ అయిండు, పబ్లిక్లో కూడా ఫుల్ అయిండు, కానీ కనిపించకుండా పోయిండు. ఏంది సహాయానికి మనిషి పరంగా కనిపిస్తుండు, వీటిలో వీటిలో యాక్టింగ్ పరంగా వెళ్తుండు. ఆయనకి ఏం కావాలి? బిగ్ బాస్ వరకు వచ్చే విధానాన్ని, అడిగే విధానాన్ని ఒక విధంగా వచ్చిండు, అడిగిండు, హిట్ అయిండు. ఓ దాంట్లో వీటిలో వీటిలో చాయిస్ కోసం అడిగిండు, సక్సెస్ అయ్యిండు. పబ్లిక్ చేస్తున్నాడు చూసినావా, ఏదైతే ఇస్తే అమౌంట్ అవి ఇచ్చిందని నాకైతే గ్యారంటీ. మీకు ఏమైనా ఉందా బ్రదర్?
అంటే ఇస్తా అని చెప్పి మోసం చేసిండు అంటున్నారా?
అదే కదా అవే చేస్తున్నాను, చేసిండంటవా కాదు, అదే కదా జరిగింది. ఇచ్చిన డబ్బులు ఏమైనా ఇచ్చిన పబ్లిక్ ఇస్తానా ఇస్తాం. అది పబ్లిక్ అంటే ఏదో ఈయన రాజకీయ నాయకుడు కాదు, యాజ్ ఎ రైతు బిడ్డగా సహాయం చేస్తాను అలాంటి వాళ్ళకు అన్నాడు. చేయలేడు నాకు తెలిసినంత వరకు.
సో ప్రజెంట్ ఈ బిగ్ బాస్కి వస్తే మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
ఫేవరెట్ కంటెస్టెంట్ అంటే నాకు పెద్దగా అవినాష్ ఒకడు ఉన్నాడు, మనకు మంచిగా ఆయన గట్టి కామెడీ మంచిగా ఉంటుంది, జబర్దస్త్లో ఇది చేసే విధంగా.
ఓకే, అవినాష్ కామెడీ బాగా అనిపిస్తుందా?
సో పర్వాలేదు ఆయన ఆడుతున్నాడు.
సో నిఖిల్ అయితే బయట బాగా ఆడుతున్నాడు, బస్ బాగుంది. నిఖిల్ ఎలా ఆడుతున్నారు అనిపిస్తుంది మీకు?
ఇక నిఖిల్ గురించి అంత పెద్దగా నేనేం పట్టించుకోవట్లే, ఎందుకంటే అంత నాకు అనిపించదు భయ్య. ఎందుకంటే ఆమె ఆడుతుంది, ఒక యాంకర్గా తను చేసే కాడికి చేస్తుంది బర్రెలు. ఆమె ఆడే విధానానికి మనం చెప్పేదానికి ఆస్మాన్ జమాన్ పరకు ఉంటుంది. ఎవరి కంటెంట్ వాళ్ళు ఆడుతుండ్రు, కానీ కొట్లాడుతుండ్రు కదా చాలా వరకు, ఒకరికొకరు నీ ఫ్రెండ్ నా ఫ్రెండ్ అని.
రీ ఎంట్రీ ఇచ్చిన కంటెస్టెంట్ల గురించి ఏం చెప్తారు? లైక్ ప్రీవియస్ ముందు ఇంతకు ముందు వచ్చారు, మళ్ళీ ఇప్పుడు ఎంట్రీ ఇచ్చారు కదా, దాని వల్ల యూజ్ ఉందంటారా లేదంటారా?
అందులో మన అవినాష్ కాకుండా మన రీఎంట్రీలో వచ్చిన ఆయన పేరేం పేరు అంటారు కొందరు, టేస్టిక్ తేజ కానీ వాళ్ళు నేను ఇంతే నేను ఇంతే అని చెప్పేసి కొట్లాడుతుండ్రు కదా.
టేస్టీ తేజ
అది ఏమంటారు, బిగ్ బాస్లో కొట్లాడుతున్నట్టు లేదు, వాళ్ళ ఇళ్ళలో ఉండి కొట్లాడుతున్నట్టు. పైగా ఇది కాకుండా ఇంకేంటంటే ఈ బిగ్ బాస్లో బాగా నడిచేది ఏంటంటే రియాలిటీ షోనే కరెక్టే, కానీ ఇది రియాలిటీ షో లాగా ఉంది, కానీ దీంట్లో ఎక్కువ మటుకు లవ్ షోలా ఉంది.
అదే రియాలిటీ షో కదా. ఆ.
చాలా వరకు ఇంట్లోకి వచ్చిన ప్రతి బిగ్ బాస్లో ఎవరెవరు జెంటుగా పోతుండ్రు, సింగిల్గా వస్తుండ్రు, జెంటుగా పోతుండ్రు. అంటే లవ్
బయట పోయి విడిపోతుంది.
అది వాస్తవమే కదా. ఎందుకంటే సామాన్యంగా బయట ఉండి లవ్ చేసుకోవట్లేరు వీళ్ళు, ఏకంగా బిగ్ బాస్ ఇంట్లో బిగ్ బాస్ అలౌ చేసి వాళ్ళని లవ్ చేసాను ప్రమోషన్ ఇస్తున్నట్టుంది.
విన్నర్ ఎవరు అనుకుంటున్నారు మీరు?
విన్నర్ అవినాష్ అనుకుంటున్నాను నేను సామాన్యంగా. అవినాష్కి అయితే నేను, ఎందుకంటే జెన్యున్గా ఆడుతున్నాడు వ్యక్తి, మన కామెడియను బాగానే ఆడుతాడు అన్నట.
ఓకే.